మోసం చేయడానికి సిద్ధమా? దేనికన్నా సిద్ధం వీళ్ళు. మళ్ళీ మీ నెత్తిన ట్రోఫీ పెట్టడానికి సిద్ధం, మళ్ళీ మీ చేతిలో చిప్ వేయడానికి సిద్ధం. మళ్ళీ నమ్మి వీళ్ళకు ఓట్లేస్తే ఈసారి భవిష్యత్తు మిమ్మల్ని క్షమించదు, ఈసారి చరిత్ర మిమ్మల్ని క్షమించదు. అన్నా, ఓట్లు ఎలక్షన్లు వచ్చాయి, మీ ఓట్ల కోసం వాళ్ళు వస్తారు, డబ్బులు ఇస్తారు. ఎంత ఇస్తారు? ఎంతనా ఓటుకి ఎంతట? ఐదు, నాలుగు, ఐదు. తీసుకోండి, ఎవరిచ్చినా డబ్బులు తీసుకోండి, కానీ ఓటు ఓటేసేది మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి, మీ మనస్సాక్షి చెప్పాలి. మంచి వాళ్లకు ఓట్లు వేయకపోతే మీ జీవితం నాశనం అవడమే కాదు, మీ బిడ్డల జీవితాలు కూడా నాశనం అయిపోతాయి. మళ్ళీ బిడ్డలకు ఉద్యోగాలు రావు, మళ్ళీ వ్యవసాయం దండుగైపోతుంది, మళ్ళీ ప్రత్యేక హోదా రాదు. ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, ఐదు సంవత్సరాలు చూశారు, వ్యవసాయం దండగైపోయింది, బిడ్డలకు ఉద్యోగాలు రాక వలసలు వెళ్ళిపోతున్నారు, రాజధాని రాలేదు, ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం రాలేదు. ఏ ఒక్క మేలు చెయ్యని వాళ్లకు మళ్ళీ మళ్ళీ ఓట్లు ఎందుకు వేయాలన్నా? ఏం చేశారన్నా ఐదు సంవత్సరాలు? ఒక పక్కేమో లిక్కర్ మాఫియా, లిక్కర్ మాఫియా, పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరన్నా? రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు కదా. రాజశేఖర్ రెడ్డి గారు ఎవరన్నా? మాటిస్తే మాట తప్పని మడమ తిప్పని నాయకుడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు కొడుకు అయ్యుండి పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి చేశాడా? మాట మీద నిలబడ్డాడా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను వచ్చి ఓట్లే అడగనన్నాడు కదా. మరి ఇప్పుడు సిద్ధమని దేనికి వస్తున్నాడన్నా? మిమ్మల్ని ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారు, కనీసం మనుషులుగా చూడట్లేదు. అందుకే ఈరోజు మళ్ళీ మీరు ఓట్లేస్తారు డబ్బులు ఇస్తే అనుకుంటున్నారు. ఏమన్నా డబ్బులు ఇస్తే ఓట్లు అమ్ముకుంటారా? మీ ప్రేమ మీ అభిమానము ఓట్లకు డబ్బులకు అమ్ముడుపోతుందా? ఆలోచన చేయండి. ఈరోజు మాట ఇచ్చి పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే ఈరోజు మద్యం అమ్ముతుందే. భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట, ఎక్కడ బ్రాండ్లన్నా ఇవన్నీ బయట ఎక్కడా లేవు, మన దగ్గరే ఉన్నాయి. బయట అరవై రూపాయలుంటే ఈరెక్కడ రెండు వందల యాభై రూపాయలు ఉందమ్మా క్వార్టర్ అంటున్నారు.